తిరుపతి జిల్లా సత్యవేడు మండలం చెన్నేరి గ్రామంలో అక్రమంగా మట్టిని తమిళనాడుకు తరలిస్తున్న ఈ గవర్నమెంట్కు ఈ రెడ్ బుక్ పనిచేయదా? గత ప్రభుత్వంలాగా మట్టిని మేము అమ్ముకోము అని సీఎం చంద్రబాబు సత్యవేడులో హామీ ఇచ్చారు. ప్రజలకు తెలుసు, అందుకే ఓటు వేశారు. కానీ చేస్తున్న పని ఇది. ఈ అక్రమ మట్టి తవ్వకం కలెక్టర్కి తెలుసు, పట్టించుకోవడం లేదు. ఆర్డీఓకి తెలుసు, పట్టించుకోరు. ఎంఆర్ఓకి తెలుసు, అయినా స్పందించలేదు. ప్రభుత్వం బాగా పనిచేస్తున్నది. అప్పుడు లోకల్లో సుబ్బరామిరెడ్డి క్వారీ లారీలు ఆపారు. కానీ ఇప్పుడు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? గ్రామ పెద్దగా ఉన్న రవిరెడ్డి వైఎస్ఆర్సీపీ నాయకుడు ముందుండి ఈ క్వారీని నడిపిస్తున్నారు అని తెలిసింది.
నమస్తే అండి, ఇది తిరుపతి డిస్టిక్ సత్యవేడు మండలము దాసుకుప్పం పంచాయతీ దగ్గర చెన్నేరి అనే గ్రామంలో ఈ అక్రమ మట్టి దందా జరుగుతూ ఉంది. దీన్ని ఏవి న్యూస్ కథనం మేరకు. నమస్తే అండి, ఇది తిరుపతి డిస్టిక్ సత్యవేడు మండలం చెన్నేరి గ్రామం దాసుకుప్పం పంచాయతీ. అక్రమంగా రవాణా మట్టి తరలిస్తున్నారు. ఇది మన రాష్ట్రం డెవలప్ కోసం కాదు, ఇది తమిళనాడుకి తరలిస్తున్నారు. చూడండి లారీలు ఎంత. గత ప్రభుత్వం లాగానే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, గత ప్రభుత్వం ఉండేటప్పుడు ఒకే పిడికిడి మట్టి కూడా మేము తరలించము, మా ప్రభుత్వం అలాంటిది కాదన్నారు. ఇప్పుడు ఇన్ని లారీలుగా తరలిస్తున్నారు. ఇక్కడే ఇల్లులు ఇచ్చారు.